ఈరోజు అంతా నేనేదో ఒక వీడియోని సర్క్యులేట్ చేస్తూ ఎన్నికల ప్రచారంలో ఈ విధంగా మాట్లాడాడు, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ విధంగా మాట్లాడాడని చెప్పి పొద్దున్నే ఏబిఎన్ ఛానల్ వాళ్ళు ఎస్ అనే ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నిన్నేదో నేను కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి నేను ఆ మాటలు మాట్లాడారని ఒక వీడియోని రిలీజ్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. ఈరోజు నేను రాజకీయాలలో పోటీ చేసుకుంటాం, ఫైట్ చేసుకుంటాం, కానీ మా మంత్రి నారాయణ గారేమో ఓడిపోతాను అన్న ఒక భయం నరనరంలో ఉన్నట్టుంది. 100 కోట్ల డబ్బు, 50,000 సెల్ ఫోన్లు, 50,000 కుంకుమ భరణులు, ఆయన పక్కన తిరుగుతున్న మెగా నాయకులు ఎవరైతే చెప్పుకుంటున్న నాయకులకి కోట్ల రూపాయలు ప్యాకేజీలు కట్టబెట్టినా ఎక్కడో పాపం ఓడిపోతానన్న భయం పెట్టుకొని నిన్న మొన్న వాళ్ళ టీడీపీ వాళ్ళ వాట్సాప్లో వీడియోని వైరల్ చేసుకొని దాన్ని ఈరోజు ఏబిఎన్ ఛానల్లో ఈ విధంగా వైరల్ అవుతుంది, ఎన్నికల ప్రచారంలో చంపడమా చావడమా ఈ విధంగా మాట్లాడాడు అని చెప్పి ఈరోజు అంతా ఏబిఎన్లో లేశారు. సార్, పత్రికలు అనేవాళ్ళు కనీసము అది ఎప్పుడు మాట్లాడాను, ఏం మాట్లాడాను, ఏ సందర్భంలో మాట్లాడాను మొత్తం వీడియోని తీసుకొని మాట్లాడినంటే బాగుండేది. అది ఎక్కడా తీసుకుంటే కట్ కాపీ పేస్ట్ లాగా సగం తీసుకొని సగం తీసి ఎన్నికల టైం అప్పుడు ఈ విధంగా దిగజారి రాజకీయాలు, నీచమైన రాజకీయాలు అదొక మంత్రి నారాయణ గారికి వాళ్ళకి సంబంధించిన ఎల్లో మీడియాకే చెల్లుతుంది. సార్, ఆ వీడియోకి సంబంధించి ఫస్ట్ అది ఎన్నికల ప్రచారంలో మాట్లాడానని ఒకరు, మంత్రి మౌత్ పీస్ ఒక పెద్ద ప్యాకేజ్ స్టార్ ఉన్నాడు, ఆయన పక్కన డబ్బులు ఇస్తే కానీ కదని ఒక ప్యాకేజ్ స్టారు నిన్న కార్యకర్తల సమావేశం పెట్టి మాట్లాడారు. సార్, అది సంబంధించి జనవరి 5, 2018లో యువజన సదస్సులో మాట్లాడిన స్పీచ్ అది బాగా చూసుకోండి సార్, కావాలంటే ఆ వీడియో కూడా మీరు యూట్యూబ్లోకి వెళ్తే దొరుకుతుంది. ఆ రోజు నేను అన్న మాటలు ఏంటంటే, ఫుల్ వీడియో రిలీజ్ చేసే ధైర్యం వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను అన్న మాటలు ఏంటంటే, యుద్ధానికి వెళ్ళే సైనికుడు ముందు ఉన్నది, యుద్ధంలో ఒక సైనికుడు దిగిన తర్వాత సైనికుడు ముందు రెండే ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి చచ్చిపోవటమా లేకపోతే అవతల వ్యక్తిని చంపటమా. ఆ కాంటెక్స్లో నా కార్యకర్తల సమావేశంలో మనం ఎన్నికల బరిలో తిరుగుతున్నాం, ఒక యుద్ధం లాంటి ఎన్నికల్లో తిరుగుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మన అంత కష్టంగా మనం చచ్చిపోతామా లేకపోతే అంత దీంట్లో మనం ఫైట్ చేయాలా అని చెప్పి నేను కాంటెక్స్లో మాట్లాడితే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అవసరమైతే మేము ప్రాణాలు ఇచ్చేదానికి ఇక్కడ లక్షలాది మందులు ఉన్నాం, కనీసం chandrababu నాయుడు గారికి ఒక్క మనిషిన ఈ రాష్ట్రంలో ఉన్నాడా అని నేను మాట్లాడితే, ముందెత్తేశారు, వెనకెత్తేశారు. ఎత్తేసి ఆ ఒక బిట్టు తీసుకొని సంవత్సరం రోజుల తర్వాత జనవరి 5th అంటే ఆల్మోస్ట్ 16 మంత్స్ తర్వాత నీట్గా ఎడిటింగ్ చేసి 2 రోజుల పాటు సోషల్ మీడియాలో పెట్టి దాన్ని ఈరోజు ఏబిఎన్ ఛానల్ వాళ్ళు వేసి దాన్ని నారాయణ గారు ఈరోజు ప్రచార సభలో ఏబిఎన్ ఛానల్ వేయకుండా ముందే ఆయన మౌత్ పీసు నిన్న కార్యకర్తల సమావేశం పెట్టి నిన్న అక్కడున్న ఫేస్కి గెటప్కి ఇప్పుడున్న గెటప్కి చూసినా చాలా తేడా ఉంది. ప్లీజ్ ఎంతకన్నా నేను సాక్ష్యం చూపించాల్సిన అవసరం లేదు, మీకు కూడా ఇస్తాను కాబట్టి యూట్యూబ్లో కూడా అదంతా ఉంది. ఆ రోజు కూడా ఇది పేరు వచ్చిన విజయమా వీరస్వర్గమా అనిల్ కుమార్ అని చెప్పి. ఇది నిన్న నేను ప్రచార కార్యక్రమం సార్. నిన్న నా గెటప్ చూసుకోవచ్చు మీరన్నీ కూడా. నిన్న నా గెటప్ ఈ 10 రోజుల పాటు నా దీనిని మీరు చూసుకోవచ్చు. ఇది ఆ రోజు జరిగిన మీటింగ్లో ఉన్న ఇది. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నాను సార్, ఎన్నికలు వచ్చినాయి, ఇప్పటికే మీరు అనేక రకాలుగా ఈ నగర ఎన్నికల్ని డబ్బు ఎక్కడా లేని ప్యాకేజీలు, ఇది నేను చెప్పడం కాదు, ఏ నగరంలో ఏ మూలకు వెళ్ళినా ఈరోజు నా మీద దాడి చేస్తున్నారు, డబ్బుతో కానీ సెల్ ఫోన్లో కానీ. ఈరోజు నేను ఎప్పుడో సంవత్సరం రోజుల క్రితము, అది కూడా నేను అన్న కాంటెక్స్ట్, ఇప్పుడు మనం ఎక్కడన్నా చెప్పినప్పుడు నా election do or die election అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో ఏమంటాం, ఉండటమా చావటమా అని అంటాం. ఆ విధంగా ఈరోజు మనం ఒక సైనికుడిని ఉద్దేశించి ఒక యుద్ధంలో ఒక సైనికుడికి పోతే ఆ సైనికుడు ముందున్న 2 లక్ష్యాలే ఉంటుంది. ఒకటి మనం చచ్చిపోతాడు, లేకపోతే అవతల వ్యక్తిని చంపడం తప్ప పారిపోయే తత్వం ఉండదు. కాబట్టి ఏ సైనికుడికి కూడా ఒక సైనికుడిలాగా పనిచేయాలి మనందరం కూడా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న దీన్ని బట్టి నేను మాట్లాడితే, నా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడితే, ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణం ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తన chandrababu నాయుడు గారికి ప్రాణం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడని మాట్లాడితే అవన్నీ నీట్గా ఎడిట్ చేసి ఈరోజు ఎన్నికల 10 రోజులు అండంగా ఎంత దుర్మార్గంగా, ఇంత నీచంగా ఈరోజు ఒక పక్క, ఈరోజు నేను ఒక్కటి చెప్తున్నాను సార్ ధైర్యంగా, ఈరోజు నా కుటుంబ సభ్యులందరినీ కూడా తీసుకుని వచ్చి కావాలంటే నేను ఎక్కడైనా ప్రమాణం చేయగలుగుతా. ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా కానీ నా అవినీతి మీద కానీ నేను ఎక్కడైనా కానీ ఒకరిని బెదిరించినట్టు కానీ, ఒకరి దగ్గర కానీ నేను డబ్బులు తీసుకున్నట్టు కానీ, ఒక అవినీతి కానీ 5 సంవత్సరాల్లో నేను శాసనసభ్యుడిగా ఒక్క అలిగేషన్ చేయమనండి సార్. నా మీద ఒక గతంలో రామకృష్ణ గారు ఎస్పీగా ఉన్నారు, ఇంకా ఇప్పుడు కూడా ఉన్నారు సార్. దీనికి కూడా నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. నా మీద ఇచ్చింది ఒక బెట్టింగ్ నోటీస్ మాత్రమే. మీ అందరికి కూడా తెలుసు, పత్రికా వాళ్ళందరూ కూడా ఆ రోజు ఉన్నారు, ఎక్కడికి పోలా మీరు అందరూ కూడా. నాకు సెకండ్ నోటీస్ వచ్చిందా? ఆ రోజు రెండోసారి నన్ను రమ్మని చెప్పిన తర్వాత మీరు అవసరం లేదు సార్, మీ మీద ఏదీ లేదని చెప్పారు. చిన్న బెట్టింగ్ కేసు ఉందా నా మీద? కేవలం ఒక నోటీస్. ఆ నోటీస్ కూడా ఏంటంటే నా మీద బెట్టింగ్ చేసినట్టు కాదు, 2014లో నాకు ఎలక్షన్కి ఏదో సహాయం చేశారు, చందా ఇచ్చారన్నది, అది కూడా ఐపీఎస్ రామకృష్ణ గారు ప్రూవ్ చేయలేక రెండో నోటీస్ కూడా ఇవ్వకపోతే నా మీద ఒక క్లీన్గా నేను బయటకు వస్తే దాన్ని కూడా కొంతమంది మాట్లాడతారు. ఈరోజు నేను ధైర్యంగా చెప్తున్నా, నేను ఎక్కడికైనా కూడా నేను వచ్చేదానికి లేదు, నాకున్న నా తల్లి నా బిడ్డను తీసుకొచ్చి ప్రమాణం చేస్తాను. తెలుగుదేశం పార్టీ మంత్రి దగ్గర నుంచి లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కానీ వచ్చి ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ నిజాయితీ పరుల వాళ్ళు ఎంత చేశారనేది ఒకసారి వస్తారని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్నికలు వచ్చిన తర్వాత ఈరోజు Nellore నగర నియోజకవర్గంలో ఈరోజు అన్ని రకాలుగా మేము ప్రాణం పెట్టి ఎన్నికలు చేస్తుంటే ఇట్లాంటి ఒక మీడియా దుష్ప్రచారం అది ఎప్పుడు ఉంది మీరు కనుక్కోదానికి మీకు టైం పడుతుందా? ఒక వీడియో వైరల్ అయిపోతే రకరకాల వీడియోలు వైరల్ అవుతుంటాయి, అసలు ఎప్పుడు ఏంది అని కనుక్కోరా క్లారిటీగా. అది రాకముందే ఒక తెలుగుదేశం పార్టీ నిన్న నేను కార్యకర్తల సమావేశం పెట్టానో లేదో కనుక్కోలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారా? నేను నిన్న 42వ డివిజన్ తిరిగా. నేను కార్యకర్తల సమావేశం అంత స్థాయిలో పెట్టి దాదాపు సంవత్సరం అయిపోయి 6 నెలలు 7 నెలలు అయిపోయింది. మీ అందరికీ కూడా తెలుసు, నేను ఎప్పుడు కూడా కార్యకర్తలను పిలవకుండా పెద్ద ఎత్తున సమావేశం పెట్టలా. కానీ ఇంత దిగజారాల రాజకీయాల్లో కోసం ఈరోజు నేను కూడా నారాయణ గారి మీద వ్యక్తిగతంగా నేను దిగజారటం మొదలు పెట్టానంటే నారాయణ గారు ఏం సమాధానాలు చెప్తారని అడుగుతాను.